ప్రాజెక్టు నీళ్లు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలొత్త చెడు కడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పవాళ్ళు మీరు మానే గెలిపించారు హలో అత్యాశకు పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమారం పోతే మళ్ళీ చవరికి వెళ్ళి కలిగిపోతుంది వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం ఇప్పుడు బంధుకు రామరామం అంటారు దళిత బంధుకు జేపీ అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాళ్ళు తులమ్మ బంగారం ఇత్త అని నేను ఏంటి నీకు బంగారం ఒడ్డాదం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి చూద్దామని ఆయన తటేశారు ఏజెంట్ ఇరుకపోయారు బాగా బాయిల పడ్డారు అయిపోయా ఉన్నాయి అన్ని మీకు అయిపోయి మళ్ళీ మొదటికొచ్చానా కైలాస వాణలో పెద్ద పంపించినట్టు అయింది మళ్ళీ అంతే కదా ఆలోచన లేకుండా ఇటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది బాబు సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీరు కంగారు ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కడపనిండే ప్రేమ నుంచి గిట్లే ఉంటదా సర్పంచ్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బందు దాపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం దాకాపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకుంటాం గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు ఇయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ఓట్లు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసాలకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్టల్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడి పిల్లలు కడుపు కడుపునొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలకి ఏం అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా సరిగ్గా లేదీసరితే పోలీసు చేయడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తులేదు నేను ఏమంటానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందులో నీళ్ళు మెదక్ జిల్లాలో నీరికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు నారాయణ కేటాబాటు వాళ్ళకి నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు